Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. చాలామంది అడుగుతున్నారు, చాలా మెసేజెస్ కూడా వస్తున్నాయి, మొహర్రం యొక్క ఉపవాసం ఎప్పుడు ఉండాలి, ఆషూరా యొక్క ఉపవాసం ఎప్పుడు ఉండాలి అని చెప్పి. నా ప్రేమ సోదర మహాశివులారా, దీని గురించి మనం తప్పకుండా తెలుసుకుందాము. దానికన్నా ముందు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఆషూరా యొక్క ఉపవాసం అంటే, ఆషూరా అంటే మొహర్రం యొక్క నెల పదవ తారీఖు. ఈ యొక్క తారీఖు అనేది మనకి ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారంగా చూసుకోవాలి. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా మనకి డేట్ అనేది మారుతూ ఉంటుంది. ఎవరైతే మొహర్రం యొక్క నెలలో ఉపవాసం ఉంటారో వాళ్ళకి గడిచిన ఒక సంవత్సరం యొక్క పాపక్షమాపణ జరుగుతుంది అని చెప్పి, వాళ్ళ యొక్క పాపాలు కడిగివేయబడతాయి అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు మనకి తెలియజేశారు. ఎవరైతే మొహర్రం యొక్క నెలలో ఉపవాసం ఉండాలి అనుకుంటారో వాళ్ళు రెండు రోజులు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ధార్మిక పండితులు అలాగే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు కూడా మనకి మొహర్రం యొక్క నెలలో రెండు ఉపవాసాలు ఉండమని తెలియజేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా అనారోగ్యంతో ఉన్నారు, లేదంటే రోజా ఉండే యొక్క అవకాశం ఉండట్లేదు, రోజా ఉండాలి అని ప్రయత్నం చేసినా కూడా ఉండే యొక్క అవకాశం లేదు అనుకుంటే అలాంటి వారు కనీసం నుండి కనీసం ఒక్క ఉపవాసమైనా సరే ఉండడానికి ప్రయత్నం చేయండి. రెండు వేల ఇరవై ఐదులో మొహర్రం యొక్క నెల ఉపవాసం ఎప్పుడు అంటే గనుక రెండు వేల ఇరవై ఐదు జూలై నెల ఆరవ తారీఖు అనగా ఆదివారం రోజు ఉపవాసం ఉండాలి. ఇప్పుడు ఎవరైనా రెండు ఉపవాసాలు ఉండాలి అనుకుంటే శనివారం, ఆదివారం ఇలా రెండు రోజులు ఉపవాసం ఉండవచ్చు. ఒకవేళ మీకు కుదరలేదు అంటే ఆదివారం, సోమవారం ఇలా కూడా మీరు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉపవాసం అనేది ఉండవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఉపవాసం ఎలా ఉండాలి, సంకల్పం ఎలా చేసుకోవాలి, సెహరీ యొక్క సమయం ఏమిటి, ఇఫ్తార్ యొక్క సమయం ఏమిటి, ఇవి చాలామంది తప్పకుండా అడుగుతారు. అందుకని ముందుగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఉపవాసం యొక్క నియత ఏమిటి అంటే, మొహర్రం నెల ఆషూరా యొక్క నఫీల్ ఉపవాసం ఉంటున్నాను ఓ అల్లాహ్ నీ కోసం అని చెప్పి మనసులో సంకల్పం చేసుకోండి. సంకల్పం చేసుకున్న తర్వాత ఆదివారం ఉదయం ఏదైతే మీరు ఉపవాసం ఉండాలో ఆ యొక్క సమయాన్ని బట్టి, అంటే ఇప్పుడు మనకి ప్రస్తుతానికి నాలుగు గంటల వరకు మీరు ఉదయం సెహరీ భోజనం అనేది చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఆంధ్ర తెలంగాణని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను, నాలుగు గంటల లోపల వరకు మీరు సెహరీ భోజనం అనేది చేయవచ్చు. ఇఫ్తార్ యొక్క సమయం అనుకుంటే కనుక మీ యొక్క ఊరిలో ఎప్పుడైతే మగ్రిబ్ యొక్క అజాన్ అవుతుందో ఆ సమయంలో మీరు ఇఫ్తారీ అనేది చేసుకోండి. ఇలా మీరు ఏ ఊర్లో ఉన్నా కూడా ఈ టైమింగ్ని ఫాలో అయిపోండి. సంకల్పం కూడా ఇలాగే చేసుకోండి. తప్పకుండా రెండు ఉండడానికి ప్రయత్నం చేయండి. హా, ఒకవేళ ఉండలేకపోతున్నారు అంటే కనీసం నుండి కనీసం ఆదివారం రోజైనా కూడా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అలాగే మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇస్లాం గురించి మరింత సమాచారం మీ అందరికీ తెలియజేయడానికి నేను మరియు మా యొక్క టీం ప్రయత్నిస్తూ ఉంటాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.